नाम shili mandal है। मैं दुर्गा नगर पंचाయत हूँ।
पंचायत पंचायत से खड़ा हुआ।
पंचायत से खड़ा हुआ हूँ।
सरपंच में कोनप्पा सर के साथ।
सरपंच कनप्पा सर के साथ।
मैं सरपंच में खड़ा हूँ।
मैं सरपंच में खड़ा हुआ कनप्पा सर के साथ।
सबका नमस्कार।
सबका नमस्कार।
सबका नमस्कार।
जो जो वोट जो है सबका आशीर्वाद मिलेगा।
जो है सबका आशीर्वाद। धन्यवाद।
ఓకే.
అందరికీ నమస్కారం. నేను నా మిసెస్ అయితే క్యాండిడేట్, లేడీస్ క్యాండిడేట్, లేడీస్ కూడా వచ్చినాయి కాబట్టి నా మిసెస్ నిలబడింది. దానికి నేను ఈ దుర్గానగర్ పంచాయత్ నుంచి నిలబడింది. ఇంకా జిల్లా అయితే కొమ్రంభీం ఆసిఫాబాద్ మండల్ కాగజ్ నగర్. ఇంకా కొనప్ప సార్ సపోర్ట్ చేసిన కాబట్టి నేను ఇక్కడ నిలబడినాము. ఇంకా ఒకటి అయితే పాత 25 ఇయర్స్ నుంచి నా డాడీ అందరూ ఈ కొనప్ప సార్ ఏదైనా పార్టీలో వెళ్తే అక్కడనే ఉండడం జరిగింది. ఇంకొకటి అయితే ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు కూడా అది టీఆర్ఎస్ పార్టీ సెకండ్ ఇద్దరు ఉంటే నా పోటీలో నేను నా మిస్సెస్ అయితే క్యాండిడేట్ shili mandal అది గెలిచింది.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజలకి నేను కొంచెం అది అన్ని సర్వీస్ ఎలాంటి బాధ ఉంటే నేను ఎప్పుడైనా అప్పుడు కాల్ చేస్తే అప్పుడు వెళ్ళినాము. దాని గురించి ఇంకా అందరూ నాకు సపోర్ట్ చేసింది. ఇంకా ఊరి వాళ్ళు మంచిగానే నాకు సపోర్ట్ చేసింది, ఆన్ సైట్ సపోర్ట్ చేసిండు. ఎందుకంటే ఇక్కడ నేను వాళ్ళకి తెలుసు ఎలాంటి మంచి అని, పాత కాలం నుంచి అప్పుడు పుట్టిన అప్పుడు నుంచి తెలుసు, అందుకే మనకు సపోర్ట్ చేసిండు అందరూ.
ఇందిరమ్మ ఇల్లులు ఇంతకుముందు మీకు ఎన్ని వచ్చాయి? మీరు ఇంతకుముందు ఇప్పుడు సర్పంచ్గా లేదు, ఇంతకుముందు ఎన్ని వచ్చాయి? ఇప్పుడు 2 ఇయర్స్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు.
నాకు అయితే ఏం రాలేదు. ఇంతకుముందు నేను మెడికల్ రిప్రజెంటేటివ్ ఉంటే 2 ఇయర్స్ నుంచి నేను ఫ్యామిలీ గురించి నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నా.
ఓకే.
అయితే ఆప్షన్ వచ్చింది కాబట్టి ఇంకా వేరే దగ్గర వెళ్తే నేను ఫ్యామిలీ గురించి ఇక్కడ తీసుకున్నాము. ఎందుకంటే ఫ్యామిలీలో కొంచెం ప్రాబ్లం ఉంటే, నా అన్నయ్యకి ప్యారలైసిస్ ఉంటే, ఇంకా నా డాడీకి కొంచెం అది కూడా హెల్త్ ప్రాబ్లం ఉంటే, అంతే జనాల గురించి నేను ఇంకా ఫ్యామిలీ గురించి నేను ఇక్కడ రిటైర్మెంట్ తీసుకున్నాము.
ముందుకొచ్చారు.
నేను మల్టీనేషనల్ అది కంపెనీలో టాప్ 10 కంపెనీలో GSK అది కంపెనీ పేరు, గ్లాక్సో స్మిత్ ల్యాండ్ ఫార్మాసిటికల్.
యువతకు ఏ
అక్కడ నుంచి నేను అది రిటైర్మెంట్ తీసుకొని ఫ్యామిలీ గురించి నేను ఇక్కడ
మీ గ్రామ ప్రజలు యువతకు ఏం సందేశం ఇస్తారు?
గ్రామ పంచాయత్లో ఏం
సందేశం.
సందేశం ఏమి ఇవ్వాలి అంటే, నేను ఎప్పుడైనా అది వాళ్ళు కాల్ చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను ఎంబడే పని చేస్తామని సందేశం ఇచ్చినాము.
దుర్గానగర్ పంచాయత్కి అందరికీ ధన్యవాదం చెప్పాలి. ఎందుకంటే అందరూ నాకు సపోర్ట్ చేసిండు, దానికి నేను ధన్యవాదం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు నా ఊరి ఇంకా గ్రామ పంచాయత్ టోటల్ దుర్గానగర్ నాకు సపోర్ట్ చేసిండు. అదే దాని గురించి నేను ధన్యవాదం చెప్పాలి.
అని మన సర్పంచ్ అన్న, మన అన్న సర్పంచ్ ఈ ప్రవీణ్ మండల్ అన్ని పనికి మీ సహాయం చేస్తారు, అన్ని చేస్తారు. మీరు గెలిపించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఏదైనా లైట్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మన అన్న ఎక్కడైనా ముంగట ఉంటారు. ఇంకేమైనా హాస్పిటల్ పని ఏమైనా ఉన్నా నా అన్న ఎనీ టైం ఎనీ వే ముంగటనే ఉంటారు. బాగా కష్టపడినాం అన్న కోసం, ప్రవీణ్ అన్న కోసం అందరూ ఇక అందరూ కష్టపడిన మన దుర్గానగర్ అందరూ సమాజాలు ఎన్నో ఉన్నారు, అందరూ కష్టపడి గెలిపించినాం మనం అన్నని.
దుర్గానగర్ అంటే
సార్ని సపోర్ట్ చేసిండ్రు, అందరూ కలిసి అన్నని ప్రవీణ్ అన్నని గెలిపించినాం.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై గోల్, జై శిల్పి, జై శిల్పి. দুর্গানগরের যে চার গ্রাম, সবাই মিলে আমাদের গোলকে জিতাইছে, শিল্পীকে জিতাইছে, এতে আমরা অনেক খুশ। কিন্তু আমার একটু অনুরোধ যে চার গ্রামের যদি কোনো কেউ কোনো সমস্যায় পড়ে, ওই গোল যেন সেইটাকে সবাই কাজ যেন সুখ সাধন করে দিতে পারে। আর আমাদের কনপ্পা স্যারও তাই, আমি চাই আমার কনপ্পা স্যার যেন আমাদের সবসময় সহযোগিতায় থাকে, এই দুজনে যেন দুজনের সঙ্গে যেন সবসময় থাকে। কারোর কোনো আপদ বিপদ যদি হয়, সবাই যেন কনপ্পা স্যার যেন এদের সাথ দিয়ে আমাকে সবাইকে উন্নতি করতে পারে।